ప్రేమ ధీరజ్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ధీరజ్కి ఫైనాన్షియల్గా నేను కూడా సపోర్ట్ చేయాలి, మనీ కొంచెం ఎర్న్ చేసుకోవాలి, ధీరజ్కి నేను సపోర్ట్గా ఉండాలని అయితే అనుకుంటూ ఏం చేస్తే బాగుంటుంది, డబ్బులు సంపాదించగలము, ఇంటి దగ్గరే ఉండి ఏం చేయాలి అని అయితే అంటూ ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఐడియాస్ ఏమున్నాయబ్బా అని అయితే ఆలోచిస్తూ ఉంటారు ముగ్గురు. అత్త కోడళ్ళు, అత్తతో పాటు ఇద్దరు కోడళ్ళు ఆలోచిస్తూ ఉంటే ఈ శ్రీవల్లి వాళ్ళ ఆలోచనలు చెడగొట్టాలన్నట్టే చూస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అమ్మ దగ్గర కుట్రల్లో ఎలా చేయాలని డిగ్రీ పొందింది కదా, అయితే ఒక ఐడియా ఇస్తుంది, ఇంటి దగ్గరే బజ్జీలు పునుగులు ఇడ్లీలు పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని. అయితే ఆ విషయంతో నర్మదాకి అర్థమైపోద్ది, వాళ్ళ నాన్న ఆల్రెడీ ఆల్రెడీ ఇడ్లీలు సాంబార్లు ఇడ్లీల గురించి మాట్లాడుతూ ఉంటాడు, ఈమె కూడా ఏంది ఇలా మాట్లాడుతుంది అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది అనమాట. అయితే శ్రీవల్లిని ఇంకొక ఐడియా కూడా ఇస్తుంది, ఇంటి దగ్గర ట్యూషన్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అంటే, అక్క సూపర్ ఐడియా అక్క, నిజమే ఇంటి దగ్గర ట్యూషన్స్ పెట్టుకోవచ్చు, కానీ ఎవరో ఇంకొకరు హెల్ప్ ఉంటే బాగుంటుంది అంటే నర్మదా ఉండి, అదేంటి ప్రేమ అలా అంటావు, మన శ్రీవల్లి ఎంఏ ఇంగ్లీష్ చేసింది కదా, ఇంగ్లీష్ తను చెప్తుంది పిల్లలకి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ అంటే ఆ అనే అక్షరం కూడా తెలియదు, ఈవిడ ఇంగ్లీష్ చెప్తుందా అన్నట్టుగా మొహం పెట్టుకుంటుంది అనమాట శ్రీవల్లి. వాళ్ళని ఐడియా ఇచ్చి నా అంతటి నేనే ఇరుక్కున్నాను కదా, ఇప్పుడు ఈ ట్యూషన్స్ పెడితే నేనెక్కడ పిల్లలకి ఇంగ్లీష్ చెప్పాను, నాకే రావు కదా ఏబిసిడీలు, నేనేం చెప్తాను, నేను అడ్డంగా దొరికిపోతానేమో నా చదువు విషయంలో అన్నట్టు భయప నర్మదా సూపర్ అసలు. నర్మదా క్యారెక్టర్ మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి.